అంది తాబేలు. నువ్వు ఎగరలేవు కదా, మేమేం చేయగలం? ఇలా రాసిపెట్టి ఉంది అన్నాయి కొంగలు. మిత్రులారా, కష్టంలో నిరాశ పనికిరాదు. ధైర్యం ఉన్నవారికి ఏదో మార్గం దొరుకుతుంది. తెలివైన వాళ్ళు తమ దగ్గర వాళ్ళను కాపాడాలని మనుధర్మశాస్త్రం చెబుతుంది అంది తాబేలు. మూడు చాలాసేపు ఆలోచించిన తర్వాత తాబేలుకు ఒక ఉపాయం తట్టింది. ఒక కర్రపుల్ల తెచ్చి దాన్ని కొంగలు రెండు చివర్లా ముక్కులతో పట్టుకొని తాను దాన్ని మధ్య భాగాన్ని నోటితో పట్టుకుంటే కొంగలు ఎగురుతూ తన్ను కూడా తీసుకుపోవచ్చు. ఈ పద్ధతి చాలా ప్రమాదకరమని, దారిలో తాబేలు మాట్లాడడానికి ప్రయత్నిస్తే ప్రాణం పోతుందని కొంగలు అన్నాయి. దారిలో తాను నోరు విప్పనని తాబేలు ప్రమాణం చేసింది. కొంగలు ఒక కర్రపుల్ల తెచ్చి దాని మధ్య భాగాన్ని తాబేలును నోటితో పట్టుకోమని, తాము దాని చివర్లు ముక్కుతో పట్టుకుని కింద పడితే ప్రమాదం లేకుండా కొద్ది ఎత్తులోనే ఎగురుతూ పోసాగాయి. ఒక ఊరు మీదుగా పోతుండగా గ్రామస్తులు కొంగలను తాబేలును చూసి నవ్వుకోసాగారు. తాబేలు కోపం వచ్చి ఈ మనుషులకు బుద్ధి లేదా అనబోయింది. కానీ మాట పూర్తి కాకుండానే కింద పడింది. గ్రామస్తులు దాన్ని పట్టుకొని చంపి తినేశారు. ఆడవుల్లంకి పిట్ట తాబేలు కథ చెప్పి ఇంకా ఇలా అంది. అడవి మధ్య ఒక చిన్న గుంటలో సుమతి, కాలమతి, మందమతి అనే మూడు పెద్ద చేపలు స్నేహంగా ఉండేవి. ఒకరోజు కొందరు జాలర్లు ఆ గుంట పక్కగా పోతూ, ఈ గుంటలో చాలా పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, రేపు వచ్చి పట్టుకుందాం అనుకున్నారు. ఈ మాటలు సుమతి వింది. అది ఆందోళన పడి తన స్నేహితులను పిలిచి మనం మరొక గుంటకు వెళ్ళిపోదాం అంది. కాలమతి నవ్వి, రాబోయే దాని గురించి ముందుగానే దిగులు పడ్డం దేనికి? నేనిక్కడ చాలా కాలంగా సుఖంగా ఉన్నాను. ఎన్నో ప్రమాదాలను తెలివిగా తప్పించుకున్నాను. జాలర్లు బహుశా రారు, వచ్చినా నేను తెలివిగా తప్పించుకోగలను అంది. మందమతి కూడా నాకు వెళ్ళే ఆలోచన లేదు. ఇంకెక్కడా చేపలు లేనట్టు జాలర్లు ఈ మారుమూల గుంటకు ఎందుకు వస్తారు? ఒకవేళ ఇలా జరగాలని రాసిపెట్టి ఉంటే దాన్ని ఎవరు తప్పించగలరు అంది. ఇది విని సుమతి మరో గుంటకు వెళ్ళింది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.